జాగ్రత్తగా వినండి, చాలా ప్రాముఖ్యమైనదిగా ఉన్నది. దేవుని మహాకృప మీ అందరి మీద ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని, మీ పనుల్ని దీవించునుగాక. చేస్తున్న ప్రతి కార్యంలో తోడుగా ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానము తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల శక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తాను తానే మన కొరకు అర్పించుకొనెను. ఆమేన్, హల్లెలూయా. సత్క్రియల విషయంలో మరి సంగతుల్లో ప్రజలను తన కోసరము పవిత్రులనుగా చేసుకొని తన సొత్తుగా చేసుకున్నట్టుగా చూస్తున్నాము. మరిన్ని అర్పించుటకు దేవుడు మరి వెన్ను తిరగలేదు ప్రాణం పెట్టడానికి. చూడండి, మన కొరకు దేవుడు ప్రాణత్యాగం చేశాడు. క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనముకు బోధించుచున్నది. చూడండి, మన ప్రభువు మన కొరకు ఈ లోకానికి వచ్చి మరి ప్రాణం పెట్టాడు మనందరి కొరకు. మనము కూడా సత్క్రియల విషయంలో, నీతి విషయంలో, యథార్థ విషయంలో, పవిత్ర విషయంలో, పరిశుద్ధత విషయంలో, అన్ని విషయంలో దేవునికి యథార్థంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మీరు దేవునితో సహవాసమును మరి దేవునితో మహిమతో ఆయన మాటకు లోబడి ఆయన ప్రతి అవసరతలలోనూ ప్రతి అక్కర్లోనూ మీరు దేవునికి దగ్గరగా ఉండి దేవుని యొక్క కార్యాల్లో ముందుకు సాగులాగన అందరూ కూడా దేవునికి విధేయులై ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మనము దేవుని సహవాసము కలిగి ఉంటే ఎన్ని గొప్ప కార్యాలు మన పట్ల చేసి అది మన ప్రాణం పోయినా పర్వాలేదు. ఎందుకంటే ప్రాణం అనేది మనకి గ్యారంటీ లేదు. ఎప్పుడు ఎలా సంభవిస్తుందో, ఎలా వస్తుందో. మనము ప్రాణానికి భయపడేటువంటి వారు క్రీస్తుకు భయపడాలా, దేవునికి భయపడాలా. వీటన్నిటిని గురించి బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించుచు నుండుము. నీ నెన్పనని తృణీకరింపనీయకుము, నిన్నెవరిని తృణీకరింపనీయకుము. మనము దుర్బోధలు చేసి నేను అది చేస్తాడు, ఇది చేస్తాడు, నీకు అది వస్తుంది, ఇది వస్తుంది అని మోసం చేసి దీవించేస్తాడు, ఆశీర్వదించేస్తాడు, అదట్రా ఇదట్రా నిన్ను మోసం చేస్తారు. మోసగాలికి మోసపోవద్దు. ఆ లోకంలో నా మనుషుడికి మనము భయపడొద్దు. కానీ దుర్నీతికి, దుష్టునికి, దుర్మార్గుడికి ఇవన్నీ కూడా మనల్ని బెదిరింపులకి లోబడకుండా మరి భయపడకుండా దేవుక్రీస్తే ఒక మరణానికి ఒకడి పుట్టుకకు ఎవరికి అధికారం లేదు, దేవునికి తప్ప. దేవునికి మహిమ కలుగును గాక. మరి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు పరలోకపు తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. కుటుంబ శోధనలతో బాధపడుతున్నారు నాయన, తాగుబోతులు ఉన్నారు, వ్యభిచారులు, దొంగలు, దోసుకునేవారు, అబద్ధికులు, మోసగాళ్ళు. అయ్యా వీళ్ళందరినీ తప్పించండి. పనులు లేని పనులు, ఉద్యోగాలు దయచేయండి. అప్పుల కాడి విరగొట్టండి అయ్యా. ప్రతి కాడి విరగొట్టి కుటుంబాలు కట్టండి ప్రభా. సమాధానపరచండి, శాంతిపరచండి ప్రభా. సహాయం చేయండి. యెరూషలేం కొరకు, యెరూషలేం పట్టణం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. చుట్టూ కంచి వేయండి నాయన. అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రధానుల కొరకు ప్రార్థిస్తున్నాం. రాజకీయ నాయకులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి, మహిమతో నింపండి, కృపదయచండి, బలపరచండి, స్థిరపరచ, స్థిరమైన పునాది కట్టి ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరిగిన సంవత్సరాల దయకరండి దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా విని వీక్షించి షేర్ చేసి ప్రతి ఒక్కరు కూడా సువార్తను ప్రకటించమని దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.